ఈరోజు సమైక్య సాహితీ కరీంనగర్ వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళు. ఎంత క్రీమ్ ఆఫ్ సొసైటీ. ఈ క్రీమ్ ఆఫ్ సొసైటీలో మనం ఉండడం ఈ సాయంత్రం ఆకెళ్ళ గారి యొక్క సమక్షంలో మా బిఎం రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మనం పాల్గొనడం చాలా అదృష్టం.
కొంచెం ఇట్లా.
ముఖ్యంగా గండ్ర లక్ష్మణరావు గారు, వారి తండ్రి గారైనటువంటి హనుమంతరావు గారు, ముఖ్యంగా పూర్వీకుల యొక్క అదృష్టమే మనకు కలిసి వస్తూ ఉంటుంది. వాళ్ళు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, పుణ్య కార్యక్రమాలు అవే తన సంతానానికి పనికొస్తుంటాయి. అదేవిధంగా గండ్ర హనుమంతరావు గారు చేసుకున్నటువంటి పుణ్యమో ఏమో వారికి ఈ సంకల్పం కలగడం, వారి పేరు మీద, వారి నాయనగారి పేరు మీద ఒక పురస్కారాన్ని ఇవ్వాలనే సంకల్పం కలగడం కానీ, ఈరోజు ఆకెళ్ల లాంటి మహనీయులకు ఇవ్వాలనేటువంటి ఆలోచన రావడం కానీ, వారి చేత ఈ కార్యక్రమం నిర్వహించడం కానీ నిజంగా వారు పూర్వజన్మలో చేసుకున్న సుకృతం తప్ప మరొకటి కాదు. నాటక రచయితలకు ఇవ్వాలి అని గండ్ర లక్ష్మణరావు గారు నాతో చెప్పగానే వారు గిరిజా మనోహర్ గారిని సంప్రదించారు మొదలు. వారేమన్నారు, లక్ష్మీకాంతరావు గారిని కన్సల్ట్ చేయండి అన్నారు. వారు నాకు ఫోన్ చేసి ఇట్లా అనుకుంటున్నామన్నారు. ఎంబడే నాకు ఆకెళ్ళ గారు స్ట్రైక్ అయినరు, కానీ దాన్ని మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవడానికి మా బిఎం రెడ్డి గారికి ఫోన్ చేశారు. ఇట్లా గండ్ర లక్ష్మణరావు గారు ఫోన్ చేస్తే నాకు ఆకెళ్ళ గారు స్ఫురించిండ్రు, మీ ఆలోచన ఏంటి చెప్పండి అన్నారు. Hundred percent you are correct అన్నారు. వారిని మించినటువంటి వాళ్ళు నాటక రచయితలు ఇప్పుడు మనకు కనబడే వాళ్ళు ఎవరు లేరండి. వారు is the foremost person in the drama field, అంతకు మించిన వాళ్ళు ఇంకో లేరు అనగానే నాకు తృప్తి కలిగింది. ఆ తృప్తి ఈరోజు సఫలీకృతమైంది. కానీ ఆకెళ్ళ గారిని ఈ పరిస్థితిలో చూస్తానని నేను అనుకోలేదు. కాకపోతే చేత కాకుండా మామూలుగా ఉండడేమో అనుకున్నా, కానీ వారిని చూసిన తర్వాత నాకు నాకు చాలా బాధ కలిగింది, చెప్పలేనటువంటి బాధ. ఆకెళ్ళ గారు నేను నెల్లూరులో నంది నాటకోత్సవాలు జరుగుతున్నప్పుడు మేమిద్దరం పక్క పక్క కూర్చొని నాటకాలు చూసి మళ్ళీ రిటర్న్ జర్నీలో స్టేషన్కి వచ్చి ఇద్దరం కూర్చొని మేము తెచ్చుకున్నటువంటి పులిహోర పూరీలు ఇద్దరం కలిసి తిని ఒక పక్క చిన్న బెంచ్ మీద కూర్చొని తిన్నాం. మేము చాలా సరదాగా మాట్లాడుకునేవాళ్ళం. ఓం నాటకం గురించి ఒక గంటల గంటలు చర్చించుకునేవాళ్ళం. నిజంగా అంత అద్భుతమైనటువంటి మేధా సంపత్తి, బహుముఖీనత, వెరస్టైల్ జీనియస్. వారు కథ రాసిన, నాటకం రాసిన, నవల రాసిన, సినిమాలకు రాసిన ఏంటండి వారి యొక్క అద్భుతమైన విభూతిని భగవంతుడు ఇచ్చిండు. కొందరి కొందరికి భగవంతుడు ఒక్కొక్క విభూతి ఇస్తాడు. ఆ విభూతిని సద్వినియోగం చేసుకోవడం, దాన్ని సమాజానికి పంచడం అనేది చాలా కొద్ది మందికే తెలుసు. తనకున్న గొప్పతనాన్ని మొదలు తెలుసుకోవాలి. తనకున్న గొప్పతనాన్ని తెలుసుకొని దాంట్లో మాత్రమే ప్రత్యేకంగా ప్రయత్నం చేస్తూ పక్కతోవలకు పోకుండా దాని మీదనే దృష్టించి చేసినప్పుడు తప్పకుండా జీవితంలో సఫలీకృతుడవుతాడు. అది మా ఆకెళ్ళ గారు చేసినటువంటి పని. నా అదృష్టం ఏంటంటే మూడో పాదానికి నేను జడ్జిగా కూర్చున్నా. ఫస్ట్ అప్పుడు మూడో పాదం, I was the one of the judges among three three జడ్జెస్లో నేను ఒక జడ్జిను. మూడో పాదం చూసిన తర్వాత అసలు నేను జడ్జిను, నేను నాటకం చూస్తున్నానని మర్చిపోయినా మర్చిపోయినా సభ అందరం ముగ్గురం రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటండి ఇవాళ మనం నాటకం చూసినాం కదా, ఏంటి దాని విషయం ఏంటంటే దాని గురించి ఇప్పుడు మనం చర్చించలేమండి అన్నారు. మిగతా మా కో జడ్జెస్ దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడే పరిస్థితిలో లేమండి అన్నారు. అంత స్పెల్ బౌండ్ అండి ఆ నాటకం. ఎందుకు అంటే సమకాలీన సమస్యను దృష్టిలో పెట్టుకొని రాసింది వారు. ఏంటండి ఈ రోజులలో ప్రతి దాంట్లో ఎక్కడ చూడండి, కోటి సంపాదించుకున్న వాడికి రెండు కోట్లు సంపాదించాలి, రెండు కోట్లు ఉన్న వాడికి నాలుగు కోట్లు కావాలి. ఇతరులతో కంపేర్ చేసుకోవడం, వాళ్ళ పిల్లలు ఎట్లున్నారు, మన పిల్లలు ఎట్లున్నారు, మనమేం, ఇదానండి సమాజం. ఆ విధంగా ఆ యొక్క లంచగొండితనం అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ మూడో పాదం రాసి దాన్ని ఎట్లా మనం ఎదుర్కోవాలనడానికి పిల్లల చేతనే మళ్ళీ దాంతో ఎదిరిస్తున్నావు. నువ్వు కనుక ఆ లంచం తీసుకున్నట్టయితే నేను ఇంట్లో ఉండను, నేను ఇది ముట్టను, నేను అన్నం తినను అని పిల్లలతోటి స్ట్రైక్ చేయించాడు. ఏ what a wonderful idea it was. అట్లా చేసి మా బిఎం రెడ్డి గారి దర్శకత్వంలో అది ప్రదర్శన అయింది. అద్భుతమైనటువంటి నాటకం. అదేవిధంగా ఆంబోతు ఊళ్ళల్లో విచ్చలవిడిగా తిరుగుతూ ఆంబోతు తిరుగుతుంటుంది. అది ఎక్కడైనా ఏ చిలక మీదనైనా ఏ పొలం మీదనైనా దాన్ని వదిలిపెట్టేస్తారు, తింటుంటుంది. అట్లా ఊళ్ళల్లో కొందరు మంది మనుషులు ఉంటారు, వాళ్ళు ఏం చేసినా ఎదురు లేదు అనేటువంటి పాత్రను తీసుకొని అద్భుతమైన నాటకం రాశారు. ఏం నాటకం అండి అది? అంబోతు నేను అంబోతు నేను స్క్రూట్నీలో నేను పోయినా, స్క్రూట్నీ జడ్జెస్ అంబోతు సెలెక్ట్ చేసినలో స్క్రూట్నీ జడ్జెస్, మా కో జడ్జెస్ సరిగ్గా దాన్ని సెలెక్ట్ చేయాలని లేకుండే, నేను ఎట్టి పరిస్థితుల్లో అది సెలెక్ట్ కావాలి, సెలెక్ట్ చేస్తే అది ఫస్ట్ ప్రొడక్షన్ తీసుకున్నది. కో జడ్జెస్కు అది సెలెక్ట్ చేయొద్దు అని కో జడ్జెస్ అంటే నేను దాన్ని పట్టుబట్టి సెలెక్ట్ చేస్తే అది ఫస్ట్ ప్రొడక్షన్ తీసుకున్నది. అంటే అది ఏ కొద్ది మందికి మాత్రమే అది సాధ్యం తప్ప అందరికీ సాధ్యము కానటువంటి దాన్ని సుసాధ్యం చేసినటువంటి వారు ఆకెళ్ళ గారు. నాటకాన్ని మించినటువంటి సాహిత్యం లేదండి. నాటకాంతంగి సాహిత్యం అంటారు. ఎందుకంటే నాటకంలో అన్ని కళల్లో నిబిడీకృతమైన అన్ని కళలు కలిసి ఉంటాయి దాంట్లో. నలభై ఐదు నిమిషాలు ప్రేక్షకుణ్ణి కదలకుండా కూర్చోబెట్టాలంటే ఎంత కష్టమండి. మనకు నవల ఉంటే చదువుతుంటే మనకి ఇష్టం ఉంటే అక్కడ ఉంటాం, లేకపోతే తర్వాత మళ్ళీ చదువుతాం. అట్లా కాదు, గంట సేపు ప్రేక్షకుణ్ణి కదలకుండా కూర్చోబెట్టగలగాలి. ఆ యొక్క ఇతివృత్తం తీసుకోవడం కానీ, పాత్రలను తీసుకోవడం కానీ, ఆ డైరెక్షన్ అద్భుతమైన. మా బిఎం రెడ్డి గారు ఏంటండి ఆయన వారి ఎనభై మూడు సంవత్సరాల వారు ఇప్పటికీ నాటకం అంటే ఏంటండి ఎనభై ఏడు ఓ ఎనభై ఏడు సంవత్సరాలండి వారికి. ఇప్పటికీ నాటకం అంటే వారికి ఇంకొక ఇంకో ఆలోచనే రాదు. నేను ఎప్పుడన్నా ఫోన్ చేస్తే నాటకం తప్ప మరొక విషయం మాట్లాడరు వారు, ఇక మిగతా విషయాలే రావు ప్రసక్తి. నాటకం అంటే అంతా పరమ ప్రీతి. వీరిద్దరూ బాపు రమణలలాగా, కృష్ణార్జునులలాగా, తిరుపతి వెంకట కవులలాగా వీళ్ళిద్దరూ ఇద్దరేనండి. ఇద్దరు కలిసి నాటక రంగానికి మరో పేరు, మరో చిరునామా వాళ్ళిద్దరు ఇవాళ చిరునామా. కాబట్టి ఇవాళ లక్ష్మణరావు గారు నిజంగా మీరు ధన్యులండి. మా ఆకెళ్ళ గారిని ఇవాళ సన్మానించుకోవడం, సరే ఉడతా భక్తిగా మీరు పురస్కారాన్ని అందించుకోవడం అనేది మీరు ఏ ఉన్నత లోకాలలో ఉన్నటువంటి మీ తండ్రి గారి యొక్క ఆశీర్వచనం మీ మీద పరిపూర్ణంగా ఉంటుందని నేను భావిస్తూ ఇందులో పాల్గొనే అవకాశం కలిగినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ మా ఆకెళ్ళ గారి పాదాలకు ప్రణామం చేస్తూ సెలవు.